హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయతోనే ఎల్లుల్లి కారం అయితే చేస్తున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చూడండి. దానికోసం ముందుగా అయితే మనం వంకాయలు తీసుకున్నామండి. సో దీనికోసం అయితే ముందుగా మసాలా పొడి అయితే ఒకటి తయారు చేసుకోవాలి. సో ప్యాన్ పెట్టేసుకున్నామండి. ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసుకున్నాము 4 స్పూన్లు. పల్లీలు వేసాక శనగపప్పు వేసామండి. శనగపప్పు కూడా వేసిన తర్వాత మనము ఎండుమిర్చి వేసామండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ధనియాలోన ఎల్లిపాయలు కూడా వేసామండి. ఎల్లిపాయలు కూడా వేసి కొద్దిగా వేయించాము చూడండి. కొద్దిగా వేగాక చింతపండు వేసామండి మనము. సో చూడండి, చింతపండు వేసాక దాల్చిన చెక్క కూడా ఒకటి వేసామండి. వేసాక కొంచెం కరివేపాకు కూడా వేసాము. సో చూడండి, కరివేపాకు కూడా వేసి కొద్దిగా ఇలాగ వేయించుకోవాలండి. సో చూడండి, కొద్దిగా వేగిపోయింది కదా మనకు. ఇప్పుడైతే నువ్వులు వేసామండి. సో చూడండి, నువ్వులు కూడా కొద్దిగా వేగాక చిటపట్లాడాక మనము ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేస్తున్నాము చూడండి. జీలకర్ర కూడా వేసేసి ఇలాగ వేయించుకోవాలండి మనము. ఈ మసాలా మనము వంకాయలో పెట్టేసుకొని మనము గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, మసాలా అంతా ఇలాగా వేయించేసుకోవాలి మనం. వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. గిన్నెలోకి తీసుకొని మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే మనము గుత్తి వంకాయలు అయితే ఇలాగ కట్ చేసుకున్నాం చూడండి. 4 ముక్కలుగా ఇలాగ కట్ చేసుకున్నామండి. గుత్తి వంకాయలాగా ఇలాగ 4 వైపులు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాం చూడండి. సాల్ట్ వాటర్లో వేసుకొని మనము ఆయిల్లో వేయించుకోవాలండి. ఇప్పుడైతే వంకాయలు ముందుగా ఒకసారి ఆయిల్లోనే వేయించుకోవాలండి. ప్యాన్ పెట్టేసాము, ఆయిల్ వేసుకున్నాము చూడండి. ఆయిల్ వేసుకొని మనమైతే గుత్తి వంకాయలు ఇలాగ ఆయిల్లో అయితే వేయించుకోవాలండి, ఒక్కొక్కటిగా వేసుకొని. సో చూడండి, ఇప్పుడైతే మనం వేయించుకుంటున్నాము. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మసాలాకి అదే సాల్ట్ పట్టకపోతే కొంచెం చప్పగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడైతే నేను పైనుంచి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. సో చూడండి, చాలా కొంచెం అంత సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే మనం ఇదైతే పౌడర్ చేసుకోవాలండి. ఇందులో కొంచెము సాల్ట్ వేసుకోవాలి మనము. సాల్ట్ ఉన్న కారం వేసేసుకొని మనమైతే ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి. సో చూడండి, ఇక్కడ సాల్ట్ వేసాను నేను. సాల్ట్ వేసి పసుపు కూడా వేస్తున్నాం చూడండి. ఇంకా కర్రీలో ఏం వేయాల్సిన అవసరం లేదండి, అంతా ఈ మసాలా పొడిలోనే వేసుకోవాలి మనము. సో చూడండి, పసుపు కూడా వేసి కారం కూడా వేసామండి. వేసేసి మనము పౌడర్ అయితే చేసేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే మనము మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే పౌడర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ పౌడర్ని మనము గుత్తి వంకాయల్లోనే చేర్చుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే పౌడర్ అయితే రెడీ అయిపోయింది మనకి. వంకాయలు వేయించుకుంటున్నాం కదండి, అవైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం మనము. సో చూడండి, వంకాయలన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారకపోతే మనం మసాలా పెట్టుకోలేమండి వేడివేడిగా ఉంటే. సో కొద్దిగా అయితే మనం చల్లార్చుకోవాలి ఇలాగ తీసేసుకొని. సో ఫ్యాన్ కింద పెట్టేసుకొని 2 మినిట్స్ అయితే మనం చల్లార్చుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనకి మసాలా పొడి ఇంకా వంకాయల్లో పెట్టేసుకోవాలండి చూడండి. ఇప్పుడైతే మనం ఈ మసాలా పొడి చూపెడుతున్నాము. వంకాయలు కూడా 2 మినిట్స్ అయితే ఇలాగా చల్లార్చుకున్నామండి. చల్లార్చుకున్నాక మనమైతే మసాలా అయితే మొత్తం అన్ని వంకాయల్లోకి పెట్టేసుకున్నాం చూడండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి ఈ మసాలా. సో నువ్వులు, కరివేపాకు, పల్లీలు కూడా అన్నీ వేసాం కాబట్టి అన్నీ మనకు హెల్తీనేనండి. సో కాలుష్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడైతే మనం వంకాయలకు మసాలా పెట్టుకున్నాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని గుత్తి వంకాయలన్నీ అందులో వేసుకున్నాం చూడండి. సో పౌడర్ కూడా వేగిపోయింది కాబట్టి మనకు ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏమి ఉండదండి. మనకి వంకాయలు వేగిపోయాయి, ఇంకా పౌడర్ కూడా వేగిపోయింది. అన్నీ వేయించుకొని పౌడర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా మనము వేయించాల్సిన అవసరం ఉండదు చూడండి. మసాలా అంతా పెట్టేసుకొని ఆయిల్లో వేయించుకుంటున్నాం చూడండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం మనము. సో చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఇలాగా రెండు వైపులు తిప్పేసుకొని రెండు వైపులుగా కాల్చుకోవాలండి. మనము వంకాయల్ని వేయించుకోవాలి. సో చూడండి, కొద్దిగా వేగిన తర్వాత రెండు వైపులుగా మనం మిగిలిన పౌడర్ కూడా ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా ఇందులోనే వేసుకోవాలి చూడండి. నేనైతే ఇప్పుడైతే మిగిలిపోయిన పౌడర్ అంతా వేస్తున్నాను, మసాలా పౌడర్ అంతా. సో చూడండి, చాలా చాలా యమ్మీగా ఉంటుందండి మనకి. ఎల్లిపాయలు వేసాము, కరివేపాకు, పల్లీలు, నువ్వులు, చింతపండు అన్నీ హెల్దీనే వేసామండి. సో చూడండి, ఇప్పుడైతే మిగిలిపోయిన పౌడర్ అంతా మనము ఈ వంకాయల్లో వేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే నేనైతే పౌడర్ అంతా వేసేస్తున్నాను. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి రైస్లోకి పెట్టుకుంటే. సో చూడండి, ఇప్పుడైతే పౌడర్ అంతా వేసుకోవాలి మనం. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, పౌడర్ అంతా వేసాక ఇలాగైతే ఉంటుంది మనకి. వంకాయ చూడండి చాలా బాగుంది కదా, అలాగే తినేయాలనిపిస్తుంది కదా. సో చూడండి, ఇప్పుడైతే కొద్దిగా పౌడర్ వేసిన తర్వాత మనమైతే మగ్గించుకోవాలండి. మొత్తం వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి ఆయిల్లో మనము. సో చూడండి, ఇప్పుడైతే మనం రెండు వైపులా తిప్పుకొని పౌడర్ కూడా అంతా ఆయిల్లో వేగేలాగైతే ఒకసారి అయితే కలుపుకున్నాం చూడండి. ఆయిల్ అయితే బయటికి ఫ్లోట్ అవుతుంది మనకి. కొంచెం నేనైతే పచ్చిమిర్చి అయితే వేసానండి చూడండి. పచ్చిమిర్చి కూడా వేసేసి మనం కలుపుకోవాలండి. సో చూడండి, పచ్చిమిర్చి కూడా వేసేసి మనమైతే ఇలాగా కలిపేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మనకి ఇంకో 2 మినిట్స్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. ఈ కర్రీ మాత్రం తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు గుత్తి వంకాయ మసాలా కర్రీ కాకుండా ఇలాగా పౌడర్ చేసుకొని చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా చాలా బాగుంది కదా వంకాయ వంకాయ లాగా ఎక్కడా చెదిరిపోలేదు వంకాయలు. Thank you for watching. Bye.